అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న వీడియో గురించి తెలుసుకుందామండి. పూర్తి వివరాలతో చివరి వరకు వీడియో ఉంది, చూడండి. సంక్రాంతి లోపు ఒక్క మగపిల్లవాడు ఉండే తల్లి ఐదు రకాల గాజులు వేసుకోవాలంట. అది కూడా వాళ్ళ డబ్బులతో కాదంటండి, వేరే వాళ్ళని ముత్తైదువులను అడిగి ఆ డబ్బులతో కొనుక్కొని ఐదు రకాల గాజులు వేసుకుంటే బిడ్డకి కీడు హాని కలగకుండా ఉంటుంది అని బాగా ప్రచారంలో ఉందండి. ఈ విషయాన్ని మీరు నమ్ముతారా? నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మనండి. నాకు కూడా ఒక బాబు ఉన్నాడు, అయినా కానీ నేను నమ్మను. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫేక్ న్యూస్ ఎక్కువైపోయినాయండి. ఎందువలనంటే ఈ యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ వలనో ఏమో అర్థం కావట్లేదండి. ఎవరో ఏదో చెప్పారు, మనం కూడా చేసేయాలి అంటే మన దాకా వచ్చేసరికి అది కొంచెం మనకు కూడా భయం అనిపిస్తుంది. అందువలన చెయ్యాలి చెయ్యాలి అనుకుంటామండి. వాస్తవంగా చెప్పాలి అంటే సంక్రాంతికి ప్రతి ఆడపడుచు అంటే ప్రతి ముత్తైదు ఐదు రకాలు కాదండి, ఆరు రకాలుగా గాజులు వేసుకుంటా చాలా మంచిదండి. అది మన డబ్బులతో మనం వేసుకుంటే చాలా మంచిది, కానీ వేరే వాళ్ళని పీడించడం మాత్రం మంచిది కాదండి. ఈ ఐదు రకాల గాజులు వేరే వాళ్ళ డబ్బులతో వేసుకోవాలని ఏ శాస్త్రంలో లేదండి, ఏ పండితులు కూడా చెప్పలేదండి. మామూలుగా పూజారి వాళ్ళు ఏం చెప్తారంటే పండక్కి ముత్తైదువులు నిండుగా చేతుల నిండుగా గాజులు వేసుకుంటే మంచిదని చెప్తారు. కానీ ఇలా ఒక్క కొడుకు ఉండే తల్లికి వేరే వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉండే తల్లులు డబ్బులు ఇవ్వాలి అదంతా ఏం లేదండి. ఇంకా మీరు పండక్కి అమ్మగారింటికి వెళ్తే అమ్మగారి డబ్బులతో మనము గాజులు వేసుకుంటే చాలా మంచిదండి. ఏ విషయమైనా ప్రజలలోకి చెడు అయినదే త్వరగా చేరుతుందండి. ఆ చెడునే అందరూ గ్రహిస్తారండి. అసలు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నారంటే నా మనసులో మాట అండి. మామూలుగా ఈ మధ్యకాలంలో పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, పెళ్ళి కాని వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళు చీర అనేది కట్టేది మర్చిపోయినారండి. ఇలా ఈ సంక్రాంతి పండుగ కన్నా ఐదు రకాల గాజులు వేసుకొని నిండుగా మన సంప్రదాయాన్ని పాటిస్తారనేమన్నా చెప్పి ఉండవచ్చండి. తెలుగింటి ఆడపడుచులా నిండుగా చీర కట్టుకొని ఐదు రకాల గాజులు వేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది.
ఈ మట్టి గాజులు వేసుకోవడం వలన మన శరీరంలో కూడా అనేక మార్పులు చెందుతాయండి. అందువలనే మన పెద్దవాళ్ళు ఎప్పుడు మన చేతులకి, పెళ్ళైన ఆడవారి చేతులకి తప్పకుండా మట్టి గాజులు వేసుకోమని చెబుతూ ఉంటారు. అంతేకానివ్వండి, ఒక మగపిల్లవాడు ఉండే తల్లి, ఇద్దరు మగపిల్లవాళ్ళు ఉండే తల్లి దగ్గరకు వెళ్ళి డబ్బులు తీసుకోవడము, ఆ డబ్బులతోటి కొనడము అదంతా పెట్టుకోకండి. మంచిగా ఈ సంక్రాంతి అంటే మన పెద్ద పండగ అని మనము చేసుకుంటూ ఉంటామండి. ఆ పెద్ద పండగ రోజు స్వయంగా మన డబ్బులతోటి ఐదు రకాల గాజులు కొని చేతి నిండుగా వేసుకుందాం. ఈ మధ్య కాలంలో కూడా కొండ మీద అఖండ దీపం కొండెక్కింది, కీడు జరుగుతుంది అని చెప్తూ వచ్చినారండి. అలాంటిదేమీ లేదు. అలాంటివి అసలు మనము నమ్మకూడదండి. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇలాంటివంతా కొంతమంది వీళ్ళు ఉంటారు కదండి, వ్యాపారం చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇలాంటి నమ్మకాలన్నీ చెప్తూ ఉంటారండి. మీరు ఎటువంటివి నమ్మనవసరం లేదు. మీకు ఇష్టంగా ఉంటే సంక్రాంతిలోపు ఐదు రకాల గాజులు చేతి నిండుగా వేసుకుందాం అందరం. మన ఇంట్లో ఉండే ఆడపిల్లలకి మనకి చేతి నిండుగా ఐదు రకాల గాజులు వేసుకొని ఆనందంగా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుందాం. ఎటువంటి అనుమానం అవసరం లేదండి. అంతేనండి, ఈ సంక్రాంతి పండుగకు ఒక్క మగపిల్లవాడు ఉండే తల్లి ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. మీ వీలును బట్టి మీరు ఈ ఒకవేళ మేము కూడా వేసుకుంటే మంచిది అనుకుంటే మాత్రం వేసుకోండి, లేదన్నా పర్లేదండి. చక్కగా మనం రోజు వేసుకునే గాజులు వేసుకోవచ్చండి. అంతేనండి ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు ఇది ఫేక్ న్యూస్ అండి. అందువలన నేను కూడా నా మిత్రులకి చెప్దామని ఇలా వీడియో తీశానండి. పెళ్ళైన ప్రతి స్త్రీ మట్టి గాజులు వేసుకుంటే ఆ ఇంట్లో గాజుల శబ్దం వస్తూ ఉంటుంది కదండి. ఆ గాజుల శబ్దానికి లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుందండి. బంగారు గాజులు మామూలుగా వేసుకున్న రెండు మట్టి గాజులు ఆ బంగారు గాజులతో కలిపి వేసుకుంటే చాలా మంచిదండి. వీలైనంత వరకు మట్టి గాజులను ఉపయోగించుకుందాం. మన సంప్రదాయాన్ని మనము గౌరవించుకుందాం. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.